హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఈరోజు సూపర్ అంటే సూపర్ ట్విస్ట్లు సూపర్గా అయితే కన్క్లూజన్ అయితే ఉండబోతుంది. నిజంగా ఇన్ని రోజులు మిథున దేవా కోసం చేసిన ప్రతి ప్రయత్నం ఫలించిందనే చెప్పాలి. సో ఒక భార్య అనుకుంటే భర్తని ఎలాగైనా విడిపించగలదు, అంటే నిజాయితీగానే. సో నిజాయితీగా ధర్మంగా తన భర్త ఏమీ చేయలేదని నమ్మింది కాబట్టి ఇంతగా పోరాడి తన భర్తనైతే గెలుచుకునిందనే చెప్పాలి. ఇక అసలు ఏం జరిగింది కథలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ రాహుల్కి అయితే వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసి దేవాని కోర్టుకు తీసుకుని వెళ్తున్నాము అని చెప్పే ఆ న్యూస్ అయితే చెప్పేస్తాడు. ఇక నా న్యూస్ వినగానే రాహుల్కి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే రాహుల్ వాళ్ళ ఫ్యామిలీకి దేవా జైల్లోకి వెళ్ళిపోవడం, అలాగే మిథునని తీసుకుని వచ్చి వేరే మ్యారేజ్ చేయడం, ఇవన్నీ వీళ్ళ ఆలోచనలు కాబట్టి దేవా అంటే వీళ్ళందరికీ ఇష్టం లేదు కాబట్టి రాహుల్ అయితే చాలా హ్యాపీగా వచ్చి నానా నానా అంటూ జడ్జి గారిని పిలుస్తూ ఉంటాడు. ఏంట్రా ఇంట్లా గట్టిగా అరుస్తున్నావు, ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నావు అంటే, అదే నాన్న ఆ దేవాని ఈరోజు కోర్టుకు తీసుకుని వెళ్తున్నారంట, ఇంకా వాడికి శిక్ష పడడం ఖాయం, అలాగే హ్యాపీగా ఉంటుంది, మనకు కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుంది, వాడిని కానీ ఆ జైల్లో పడేస్తే ఇక మిథునని మనం తీసుకొని రావచ్చు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక ఇది ఈ మాటలు విన్న లలిత అయితే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తూ ఆ పెద్దగా అరుస్తుంది, రే రాహుల్ ఏంట్రా నువ్వు అనేది అని చెప్పి పెద్దగా అరుస్తుంది. అవునమ్మా ఈరోజు వాడిని కోర్టుకు తీసుకుని వెళ్తున్నారంట, ఇక వాడికి ఇంకా ఎవరు వాడిని రక్షించలేరు, ఎందుకంటే ఇన్ని రోజులు వాడు పాపాలని ఎవరు కూడా పట్టుకోలేకపోయారు, బట్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు కదా ఈ కేసులో, ఇక వాడిని ఎవ్వరు వదిలిపెట్టరు. సో కోర్టుకి కావాల్సింది సాక్ష్యాలే కాబట్టి ఆ సాక్ష్యాలు లేవు కాబట్టి వీడికి తప్పకుండా శిక్ష పడుతుంది, సో చాలా సంవత్సరాలు వీడు జైల్లోనే ఉండిపోతాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో లలిత అయితే చాలా బాధపడుతూ, రే ప్లీజ్ రా అట్లా అనొద్దురా నువ్వు, ఏమండి మీరు ఏమైనా చేసి దేవాన్ని కాపాడండి, లేదంటే మిథున చాలా బాధపడుతుంది, సో మిథున జీవితం అన్యాయం అయిపోతుంది అని అనగానే ఇక జడ్జి గారైతే లలిత నువ్వు ఇట్లా అనొద్దు, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళే అనుభవించాలి, వాడికి అదే శిక్ష, సో నువ్వేమి దాని గురించి బాధపడద్దు, ఇంకైనా మిథున గురించి ఆలోచించు, మిథున హ్యాపీగా ఇక్కడికి వచ్చేస్తే వాడిని వదిలిపెట్టేసి అదే మనకు మంచిది, సో ఇక నువ్వు దాని గురించి ఆలోచించొద్దు అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇక లలిత గారైతే చాలా బాధపడుతూ ఏంటి ఒక్కరు కూడా అర్థం చేసుకోలేదు, సో కూతురు జీవితం ఇలా అయిపోతుందంటే వీళ్ళెవరికీ బాధ లేదని చెప్పి తను బాధపడుతూ కామ్గా ఉండిపోతుంది. ఇక వచ్చేసరికి ఇక్కడ నేత్ర అయితే ఆదిత్య కోసం ఎదురు చూస్తూ రోడ్డు మీద నిలబడుకొని ఉంటుంది. ఇక ఏటి ఈ ఆదిత్య రాలేదు, సో మిథున ఎలా నన్ను చూసేసేద్దేమోనని టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తుంగానే ఇంకా అక్కడికి ఆదిత్య అయితే వచ్చేస్తాడు. ఇక ఆదిత్యని చూడగానే నేత్ర చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అంటే ఆదిత్య కాపాడతాడేమోనన్న భ్రమలో ఈ అమ్మాయి ఉంది. కానీ ఆదిత్య మాత్రం అయ్యో సారీ నేత్ర మనసులో అనుకుంటుండే, సారీ నేత్ర నిన్ను నేను చంపేదానికి వస్తున్నాను, ఎంత బాగా ఆహ్వానిస్తున్నావు చావు నువ్వు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక నేత్ర అయితే తనని చూడగానే చాలా హ్యాపీగా అయిపోయి, ఏంటి ఆదిత్య ఇంత లేట్ అయిపోయింది, రా పద త్వరగా నన్ను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా దాచిపెట్టు అనగానే, నిన్ను దాచిపెడతాను దాచిపెడతాను, నిన్ను ఎవ్వరూ కనపడినంత దూరం తీసుకుని వెళ్ళి అక్కడ దాచిపెడతాను, అప్పుడు నిన్ను ఎవ్వరూ కనిపెట్టలేరు అని చెప్తే, అదేంటి అంత పెద్ద ప్లేస్ ఏముంది ఎక్కడుంది అంటే, నిన్ను చంపేయడమే ఆ ప్లేసు అని చెప్పేసి నిన్ను ఎలాగైనా నేను చంపేస్తాను, ఎందుకంటే నువ్వు కానీ బ్రతికుంటే నాకు చాలా కష్టమైపోతుంది, నేను కూడా పట్టుబడిపోతానేమోనని నాకు భయమేస్తుంది నేత్ర, అందుకని నేను చంపేస్తాను అనగానే నేత్ర అయితే షాక్ అయిపోతుంది. అదేంటి ఆదిత్య అలా అంటున్నావు, నువ్వు నన్ను చంపేయడం ఏంటి, నేను నీకెంత హెల్ప్ చేశానో తెలుసు కదా, దేవా మీద ఆ నిందంతా వేసింది నేనే కదా, నీకంత హెల్ప్ చేసి నువ్వు నన్ను చంపేస్తానంటున్నావు ఏంటి అని చెప్పి అడుగుతుంది. అవును నేత్ర, నేను నిన్ను నార్మల్గా అయితే చంపదలుచుకోలేదు, కానీ మిథున నిన్ను పట్టుకోవాలని ఎంతో ప్రయత్నం చేస్తుంది, నువ్వు కానీ దొరికిపోయావంటే అనవసరంగా నా పేరు బయటకు వస్తుంది, నాకు ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా బ్రతికుండడానికి వీల్లేదు, అందుకే నేను చంపేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక నేత్రకి ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే కొంతమంది రౌడీలు అయితే వస్తారన్నమాట. సో ఫస్ట్ రౌడీని చూడగానే ఫస్ట్ ఏమనుకుంటుందంటే, ఏంటి నాకు సెక్యూరిటీగా ఈ రౌడీల్ని కూడా తీసుకొచ్చావా, వావ్ నువ్వు ఎంత మంచోడివి అని చెప్పి పొగుడుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న తర్వాత వాళ్ళని చూడగానే ఇక అమ్మో బాబోయ్ అని చెప్పేసి వీళ్ళంతా కలిసి నన్ను చంపేస్తారు అని చెప్పేసి అర్థమైపోయింది. ప్లీజ్ ప్లీజ్ అని చాలాసేపు బ్రతిమలాడుతుంది ఆదిత్యని. ప్లీజ్ ఆదిత్య, నేను ఎవ్వరికి ఏం చెప్పను, నేను వెళ్ళిపోతాను, అసలుకి ఈ ఊరు నుంచే వెళ్ళిపోతాను, నేను ఎవ్వరికి కనిపించను, ప్లీజ్ నన్ను కాపాడు అని చెప్పి చెప్పినా కానీ వీడు మాత్రం అస్సలు ఒప్పుకోడు అనమాట. ఎందుకంటే వీడు కూడా ఆల్రెడీ సైకో కాబట్టి. సో ఇక ఆ అమ్మాయిని అక్కడే ఆ యొక్క రౌడీల చేతికి అప్పగిచ్చేసి వీడి పాటికి వీడు వెళ్ళిపోతాడు, ఆ అమ్మాయిని చంపేసేయండిరా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక ఆదిత్య ఆదిత్య అని పిలుస్తూ ఉంటుంది, కానీ ఈ రౌడీలు మాత్రం ఈ అమ్మాయిని పట్టుకొని ఉంటారు. ఎట్లయినా ఈ వీళ్ళ దగ్గర నుంచి విడిపించుకోవాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళందరినీ అక్కడ తోసేసి నేత్ర పరిగెత్తి పరిగెత్తడం స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇక ఇలాగ రన్ చేస్తూ ఉంటుంది. ఇది ఇట్లా చూపిస్తూ ఉండగానే ఇక పోలీసులు వచ్చేసి దేవాని కారులో ఎక్కించుకొని కోర్టుకి తీసుకుని వెళ్తూ ఉన్నారు. ఇక ఈ పోలీస్ అయితే మధ్యలో ఎంత వెటకారం అంటే వీడికి కూడా, వీడైతే అంటూ ఉంటాడు, రే ఇంకా చూసావు కదా నువ్వు కోర్టుకి తీసుకుని వెళ్తున్నావు, నిన్ను ఇంకెవ్వరు కాపాడలేరు, నీ భార్య ఏమో పెద్ద చాలా ఫైట్ చేస్తుంది నీకోసము, అదేదో ఆధారాలు సాధించాలని ఆమె ఏదో వీర వనితలాగా, ఇక ఆమె ఏమీ చేయలేదు, నిన్ను కానీ కోర్టుకు సబ్మిట్ చేసేసానంటే ఇక నీకు శిక్ష పడిపోతుంది, ఇంకా నువ్వు జీవితకాలం ఆ యొక్క జైల్లోనే ఉంటావు, ఇక నీ భార్యను చూసుకో, నేను ఏం చేస్తానో అసలుకి, తను నా వశం అయిపోతుంది, తనతో నేను హ్యాపీగా ఉంటాను, ఇలా మాటలన్నీ చెప్తుంటే రే నిన్ను చంపేస్తాను అని చెప్పి దేవా స్టార్ట్ చేస్తాడనమాట. ఇంకొకసారి నా భార్య గురించి ఏదైనా తప్పుగా మాట్లాడినా, ఇట్లాంటి మాటలు ఏదన్నా విన్నా కానీ నీ రివాల్వర్తో నిన్నే షూట్ చేసి చంపేస్తాను, నేను కాదు చచ్చేది నువ్వే చస్తావు అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక పోలీస్ అయితే ఆ పోరా అనుకున్నట్టుగా నవ్వుకుంటూ ఉండిపోతాడనమాట. ఇలాగా వీళ్ళు జరుగుతూ ఉన్న టైంలో ఇక నేత్ర పరిగిస్తూ ఉంటుంది. పరిగిచ్చి పరిగిచ్చి మొత్తానికి ఒక దగ్గర స్ట్రక్ అయిపోతుంది అనమాట. ఇంకేం చేయాలో తెలియట్లేదు. వాళ్ళైతే కత్తి తీసుకొని నేత్రాన్ని చంపేయబోయే టైంకి మన వీరవనిత మిథున అయితే అక్కడికి చేరుకుంటుంది. అంటే మిథున చాలా చోట్ల వెతుకుతూ ఆ ఆటోలో దిగడం, వెతకడము, కొన్ని ప్లేసెస్ పాపం ఇలా చాలా టైర్డ్ అయిపోతూ ఉంటుంది. కానీ వెతుక్కుంటూ మాత్రం వస్తుందనమాట. ఇక అక్కడ ఫైటింగ్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగా మిథున ఫైట్ చేస్తుంది. ఇక ఆ యొక్క రౌడీలు, ఏ మేము కానీ ఒక్క షాట్ కానీ కొట్టామంటే నువ్వు చచ్చిపోతావు అని చెప్పి మిథునతో అంటే, రే రండ్రా చూసుకుందాము అని చెప్పేసి అక్కడ ఒక స్టిక్ ఉంటే దాంతో ఫైట్ చేస్తుంది. వేరే లెవెల్లో ఫైట్ చేస్తుంది, ఎందుకంటే తన భర్త కోసం. సో తన మనసులో అనుకుంటూ ఉంటుంది, టైం అయితే అయిపోతుంది, ఇక దేవాని కూడా కోర్టులోకి సబ్మిట్ చేసేస్తారేమో, ఈ సబ్మిట్ చేసే లోపలే నేను ఎలాగైనా దేవాన్ని విడిపించాలి, కోర్టు మెట్లు ఎక్కించకూడదు, జైల్లోకి పంపించకూడదు, సో నేను ఎలాగైనా నేత్రాన్ని పట్టుకోవాలనే ఆలోచనలో ఉంది. కాబట్టి ఇప్పుడు నేత్ర దొరికిన వెంటనే నిజంగా ఈమెకి ఇంకా శక్తి వచ్చేసినట్టు వచ్చి ఇక వాళ్ళందరినీ తుక్కదర కొట్టేస్తుంది. చాలా చాకచక్యంగా అందరినీ కొట్టేసి వీళ్ళు వెంటనే అక్కడి నుంచి పారిపోతారు. ఇక నేత్ర అయితే, అక్క thanks అక్క, నువ్వు లేకపోతే నేను ఏమైపోయిండేదాన్నో, నిజంగా నువ్వు వచ్చి నన్ను చాలా సేవ్ చేసావక్క అని చెప్పేసి ఆమె మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఒక్క షాట్ అయితే చంప మీద ఆ చంప ఈ చంప రెండు వాయించేస్తుంది మిథున. నీలాంటి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదు, డబ్బుల కోసం మగాల్ని వలలో వేసుకొని ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటావా, మరి దేవాన్ని ఎందుకు ఇలా చేశావు, నువ్వు వెళ్ళి ఫస్ట్ అక్కడ డిఎస్పి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నువ్వు చెప్పు, నేనే తప్పుగా చేశాను కాబట్టి దేవా తప్పేమీ లేదు అని చెప్పి ఫస్ట్ విడుదల చేపిద్దు పద అని చెప్పేసి, నీకు రెండే ఆప్షన్స్ ఉన్నాయి, నువ్వు కానీ ఈ మాట చెప్పకపోతే నేనే నేను చంపేస్తాను, రౌడీలు కూడా అవసరం లేదు, నేనే నేను చంపేస్తాను, ఫస్ట్ నేను నిన్ను డిఎస్పి దగ్గర తీసుకుని వెళ్తాను, సో వెళ్ళి ఆయన దగ్గర నిజం ఒప్పుకొని దేవాన్ని విడిపించు అని చెప్పేసి దేవా దగ్గర I mean ఆ డిఎస్పి దగ్గరికి ఈ నేత్రాన్ని లాక్కొని వెళ్తుందనమాట. ఇక ఎవరమ్మా ఈమె మిథునాన్ని అడిగితే, ఈమె సార్ దేవా మీద తప్పుడు సాక్ష్యం పెట్టిన అమ్మాయి, ఈ అమ్మాయిని విచారిస్తే మీకు అన్నీ అర్థమైపోతాయి అని చెప్పి చెప్పగానే ఇక పోలీసు అమ్మాయిని గట్టిగా అడిగిన వెంటనే ఈ అమ్మాయికి ఆల్రెడీ ఆదిత్య వార్నింగ్ ఇచ్చాడు, నా పేరు కానీ ఎక్కడైనా చెప్పావంటే నిలువునా నేను చంపేస్తాను ఎక్కడున్నా కానీ అని చెప్పి చెప్పగానే ఈ అమ్మాయి నన్ను ఎవరు ఏమీ అనలేదు సార్, అంటే నేను ఇదంతా ఎందుకు చేశానంటే తనను పెళ్లి చేసుకొని స్థిరపడదామని చేశాను అని చెప్పి అబద్ధం
అబద్ధం చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అదేంటి దేవానే ఎందుకు చూస్ చేసుకున్నావు, నువ్వు ఆల్రెడీ ఎప్పుడు కూడా డబ్బున్న వాళ్ళని చూస్ చేసుకుంటూ వాళ్ళని అంటే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాక్కుంటావు, దేవా దగ్గర డబ్బులు లేవు కదా, అయినా దేవానే ఎందుకు చూస్ చేసుకున్నావు అని అంటే నిన్ను నీ వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నారు, ఇదంతా నిజం చెప్పు అబద్ధం చెప్పకంటే, లేదు లేదు నాకు ఎన్ని రోజులు ఈ అందం ఉంటుందో తెలియదు కదా, ఎన్ని రోజులు ఇలా డబ్బులు తీసుకొని ఇట్లా జీవిస్తూ ఉంటాను. అందుకే దేవాన్ని చూడగానే నాకు చాలా బాగా నచ్చాడు. సో దేవా క్యారెక్టర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అమ్మాయిలతో తను చాలా డీసెంట్గా ఉంటాడు. అందుకని అటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకొని స్థిరపడతామని నేను చేశాను. ఎందుకంటే ఈ యొక్క మిథునకి అలాగే దేవాకి మధ్య కూడా ఏమీ సంబంధం లేదు. సో వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఉండరు కదా, అందుకని నేను దేవాన్ని పెళ్లి చేసుకొని ఉందామనుకున్నాను. నా వెనకాల ఎవరూ లేరు, నా చేత ఎవరు ఇలా నాటకం ఆడించట్లేదు సార్, నేను చెప్పేది నిజమేను, ప్లీజ్ నన్ను వదిలేయండి సార్, నేను వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తుంది. చూడాలి ఇక ఏం జరుగుతుందో. దేవాన్ని తీసుకొని హ్యాపీగా మిథునైతే వెళ్ళిపోతుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.